ఆంధ్రప్రదేశ్ కడప పులివెందుల మరియు ఒంటిమిట్ట ZPTC బై ఎలక్షన్ అనేది సంచలనంగా మారింది. వైఎస్ఆర్సీపీ బీసీ నాయకుడు రమేష్ యాదవ్ ఎమ్మెల్సీపై, వేల్పుల రామలింగారెడ్డిపై ఏదైతే దుండగులు టీడీపీ జనసేన తెదేపాగా పేర్కొంటున్న వారు దాడులు చేశారో దీనికి వ్యతిరేకంగా ysrcp ఎంపీ అవినాష్ రెడ్డి గారు, సతీష్ రెడ్డి గారు మరియు చాలా మంది నాయకులు డిఎస్పీని కలిసి లిఖితపూర్వకంగా కంప్లైంట్ చేయడం జరిగింది. అటు ఎస్పీ గారు మరియు ఇటు కలెక్టర్ గారు ఇద్దరు కలిసి సమీక్షలు నిర్వహిస్తూ ఎన్నికలు ప్రశాంతంగా జరుపుతామని చెప్తున్నా ఏదైతే పులివెందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్ అనేది చాలా సంచలనంగా మారింది. ఇందులో బీటెక్ రవి సతీమణి లతారెడ్డి మరియు అక్కడ చనిపోయిన మహేశ్వర్ రెడ్డి గారి కొడుకు తుమ్మల హేమంత్ రెడ్డి ఇద్దరు పోటీ చేస్తున్నారు. ఇది చాలా ఇద్దరికి అటు తెదేపా జనసేన బీజేపీ కూటమికి మరియు వైఎస్ఆర్సీపీకి ప్రతిష్టాత్మకమైన ఎన్నికగా మారింది. కానీ ఈ ఎన్నికల్లో ఈ విధంగా నాయకుల తలలు పగలగొట్టడం, దాడులు చేయడం, కార్లు పగలగొట్టడం, ముఖ్యంగా మీరు గమనిస్తే వేల్పుల రామరెడ్డి తలకాయ పగిలింది మరియు రమేష్ యాదవ్ ఎమ్మెల్సీకి భుజం మరియు తదితర చోట్ల గాయాలయ్యాయి. ఇటువంటి నీచ సంస్కృతి కరెక్ట్ కాదని చంద్రబాబు నాయుడు కూటమి నాయకులకు నేను వార్నింగ్ ఇస్తున్నాను. మీరు ఎంత చేస్తున్నారో అంతకు డబల్ గా అంతకు చాలా ఎక్కువగా రాజ్యాంగం మరియు చట్టం ముందు మిమ్మల్ని దోషులుగా నిలబెడతామని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పేర్కొనడం జరిగింది. అటు వైఎస్ అవినాష్ రెడ్డి గారు అక్కడ డిఎస్పీ మరియు ఉన్నతాధికారులతో వారు కూడా మాట్లాడి తమ నాయకులపై ఇటువంటి దాడులు చేస్తున్నారు, చంపేయడానికి కూడా పూర్తిగా స్కెచ్లు వేస్తున్నారు, ఇది చాలా హేయమైన చర్య, ప్రజాస్వామ్యంలో ఈ విధంగా చేయడం తప్పు అని చెప్పి అవినాష్ రెడ్డి గారు కడప ఎంపీ వారు కూడా గట్టిగానే ఫైట్ ఇస్తున్నారు. మరి ఆగస్టు పన్నెండున ఏదైతే ఎన్నికలు జరగనుందో ఆ తీర్పు అనేది ప్రజాస్వామ్యంగా వస్తుందా లేక మరి వ్యవస్థను మరియు అక్కడ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి తెదేపా జనసేన కూటమి ఈ విజయాన్ని తమ ఖాతాలో వేసుకుంటుందా, ఇది ప్రజా తీర్పులా ఉంటుందా లేదా కక్ష సాధింపు రాజకీయాలా అనేది మనందరం ఆగస్టు పన్నెండున ఈ జరిగే ఎన్నికల ఫలితాలపై ప్రతి ఒక్కరూ ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one.